నమస్తే, నేను Sai Kumar. Welcome to seven eight institute. ఈరోజు సైకాలజీలోని ఒక అత్యంత ముఖ్యమైనటువంటి అంశాన్ని తెలుసుకుందాం, స్మృతి విస్మృతి. ఇందులోకి తప్పకుండా ఒక క్వశ్చన్ హండ్రెడ్ పర్సెంట్ ఒకటి క్వశ్చన్ టెట్ కానీ డిఎస్సి కానీ రాసినట్లయితే ఈ క్వశ్చన్ లేకుండా పేపర్ ఉండదు. ఒకసారి తెలుసుకుందాం. ఫస్ట్ విస్మృతి గురించి తెలుసుకుందాం, తర్వాత స్మృతి గురించి చెప్తాను నేను రేపు, వినండి. విస్మృతి అంటే డెఫినేషన్ ఏంటిది గుర్తించండి. అభ్యసించిన విషయాలను తిరిగి జ్ఞప్తికి తెచ్చుకోలేకపోవడం. ఏదైతే నేర్చుకుంటామో అది జ్ఞప్తికి తెచ్చుకోలేకపోవడం. అదే క్రమంలో అభ్యసించిన నైపుణ్యాలను తిరిగి ప్రదర్శించలేకపోవడం, అభ్యసించిన దానిని తిరిగి చేయకపోవడం. ఇలా చేయకపోవడాన్ని విస్మృతి అని అంటారు. ఈ విస్మృతి పైన ఎబ్బింగ్హాస్ ప్రయోగాలు చేస్తాడు. అతడు ప్రయోగాలు చేసి విస్మృతి అనేది ఎంత శాతం తగ్గుకుంటూ తగ్గుకుంటూ పోతున్నది పోతున్నది అనేది టెక్స్ట్ బుక్లో ఒకటి మెన్షన్ చేస్తాడండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ గతంలో కూడా ఇట్లాంటి క్వశ్చన్ అడిగింది ఒకటి. ఎబ్బింగ్హాస్ ప్రకారం విస్మృతి ఈ విధంగా జరుగుతుంది. ఒక రోజులో మనం నేర్చుకున్నది అరవై ఆరు శాతం మర్చిపోతాం ఒకరోజు గడిచిన తర్వాత. ఆరు రోజుల్లో ఆరు రోజులు గడిచిన తర్వాత మనం డెబ్బై ఐదు శాతం మర్చిపోతాం. ముప్పై ఒక్క రోజులు గడిచిన తర్వాత ఎనభై శాతం మర్చిపోతాం. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఒక రోజులో అరవై ఆరు శాతం పోయింది, తర్వాత ఆరు రోజుల్లో డెబ్బై ఐదు శాతం అంటే ఇంకా తొమ్మిదే పెరిగింది. ముప్పై ఒక్క రోజుల్లో ఎనభై శాతం ఇంకా ఐదు పెరిగింది. అంటే ప్రారంభంలో స్మృతి ఎక్కువగాను కాలం గడిచిన కొద్దీ విస్మృతి శాతాలు తగ్గుతున్నాయి. ప్రారంభంలో ఎక్కువ జరుగుతుంది విస్మృతి, తర్వాత కాలం గడిచిన కొద్దీ కొంచెం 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 పెరుగుకుంటూ పోతుంది అంతే. విస్మృతి రకాలు. అనుపయోగం అంటే నిరుపయోగం. అభ్యసించిన విషయాన్ని తిరిగి ఉపయోగించినట్లయితే విస్మృతికి లోనవుతుంది. మనం నేర్చుకున్న దాన్ని ఉపయోగించకుండా అందులోనే ఉంచుకున్నట్లయితే విస్మృతికి లోనవుతుంది. కానీ ఈ సిద్ధాంతం చలన కౌశలాలకు వర్తించదు. చిన్నప్పుడు మనం సైకిల్ తొక్కడం నేర్చుకున్న తర్వాత పెద్దగా అయినాక చాలా సమయం గడిచినా కానీ మళ్ళీ సైకిల్ ఇస్తే తొక్కగలుగుతాం. ఇది చలన చలన కౌశలాలకు వర్తించదు ఇది. ఇంకోటి ఈత కొట్టడం. ఈత కొట్టడం కూడా చిన్నప్పుడు నేర్చుకున్న తర్వాత కాలం గడిచిన కొద్దీ నువ్వు దాన్ని ఉపయోగించినప్పటికీ తర్వాత కొద్ది కాలం తర్వాత సడన్గా నీళ్ళలో పడితే ఈత వస్తుంది. ఇది చలన కౌశలాలకు వర్తించదు. ఏది? అనుపయోగం అనేది. రెండోది స్మృతి చిహ్నాల క్రమం విరూపణ. అభ్యసించిన విషయాలు మెదడులో స్మృతి చిహ్నాలుగా రూపొందుతాయి. కాలక్రమేణా ఇవి చెరిగిపోవడం వలన విస్మృతి ఏర్పడుతుంది. ఇది మనం అభ్యసించిన ప్రతి విషయం మెదడులో స్మృతి చిహ్నాలు, దీన్ని ఎన్గ్రామ్స్ అంటారండి. ఎన్గ్రామ్స్ రూపంలో ముద్రించబడి ఉంటాయి. ఇది కాలక్రమంలో ఎన్గ్రామ్స్ అనేటివి చెరిగిపోవడం వల్ల మనకు అవి గుర్తుండవు. కాబట్టి స్మృతి చిహ్నాలు విరూపణ చెందడం వల్ల కూడా విస్మృతి ఏర్పడుతుంది. దమనం, ఇది చాలా ఇంపార్టెంట్.
దమనం అంటే కావాలని మర్చిపోవడం అండి. ఏదైనా కూడా కావాలని మర్చిపోవడాన్ని దమనం అంటారు. దీనినే క్రియాత్మక విస్మృతి అని అంటారు. కావాలని మర్చిపోవడం. ఇది ఈ బిట్ డైరెక్ట్ అడిగిండు, క్రియాత్మక విస్మృతి అని దేనిని అంటారని చాలాసార్లు అడిగిండు, చాలా ఇంపార్టెంట్. చూడండి, వ్యక్తికి తనకిష్టం లేని, బాధాకరమైనవి, సాధించలేనివి మనసులో అదిమివేస్తాడు. ఇది అచేతనంలోకి వెళ్ళిపోతాయి. అచేతనంలోకి అంశాలు సారీ అచేతనంలోని అంశాలు మానసిక రుగ్మతల రూపంలో కానీ కలల రూపంలో కానీ వెలువడతాయి. ఉదాహరణ దమనకు దమనమునకు ఉదాహరణ చూడండి. కుటుంబ సభ్యులలో ఒకరి మరణం మర్చిపోవడం, కావాలని మర్చిపోవడం అన్నట్టు ఇది దమనం అంటే. ఇంకోటి అత్యంత ఇంపార్టెంట్ అయిన అంశం ఇది అవరోధం లేదా జోక్యం. ఇక్కడికి వెళ్ళి బిట్టు ప్రేమ అవుతుంది. చాలాసార్లు వచ్చినాయి ఈ దమనం కానీ అవరోధాలు కానీ గుర్తించండి అని వస్తుంది. చూడండి, దమనం అనేది నేర్చుకున్నాం. ఇప్పుడు అవరోధం. ఈ అవరోధం అనేది రెండు రకాలు. ఒకటి పురోగమన అవరోధం, రెండు తిరోగమన అవరోధం. ఇప్పటి వరకు మనం నేర్చుకొని ఉంటాం. కాకపోతే చూడండి ఒకసారి నేను ఇచ్చే క్వశ్చన్ చేయండి, మీరు ఎంతవరకు నేర్చుకున్నారు అనేది నేను టెస్ట్ చేస్తా. ఇది చూడండి, మీరు ఎంతవరకు కరెక్ట్ చేసిండ్రు అనేది నేను కింద క్వశ్చన్స్ ఇస్తా. ఆ క్వశ్చన్లో రెండుకు రెండు కరెక్ట్ చేసిరంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా నేర్చుకొని ఉన్నారని. ఎంత నేర్చుకున్నా కూడా ఇంకా నేర్చుకోవాల్సింది ఉంటుందని మీరు తెలుసుకోండి. కింద క్వశ్చన్ ఒకటి ఇస్తా చూడండి. ఫస్ట్ పురోగమన అవరోధం. ఏవైనా రెండు విషయాలను అభ్యసించిన తర్వాత ప్రస్తుతం అభ్యసించిన విషయం పునఃస్మరణంలో గతంలో అభ్యసించిన విషయం జోక్యం చేసుకోవడం, ఇది పురోగమన అవరోధం అంటారు. ఇట్లా ఒక్క నిమిషం ఆగండి, నేను చెప్తా ఇప్పుడు దాని ఎక్స్ ఎక్స్ప్లెనేషన్ ఎట్లా అన్నది. విద్యార్థి మొదటగా ఒక అంశాన్ని నేర్చుకున్నాడు అనుకుందాం. ఒక అంశాన్ని ఏ అనే అంశాన్ని నేర్చుకున్నాడు. తర్వాత బి అనే అంశాన్ని నేర్చుకున్నాడు విద్యార్థి. ఇప్పుడు ఇప్పుడు ఈ రెండు అంశాలను నేర్చుకున్నాడు విద్యార్థి. ఇప్పుడు బి గురించి బి బిలో ఉన్న విషయాలను చెప్పమని అడిగినప్పుడు బి గురించి చెప్తున్నాడు విద్యార్థి. ఈ బి గురించి చెప్పేటప్పుడు అనుకోకుండా ఏ విషయాలు కూడా చెప్తున్నాడు మర్చిపోయి. ఇలాంటిది పురోగమన అవరోధం. అంటే గతంలో నేర్చుకున్నది ప్రస్తుతం నేర్చుకున్న దానిని పునఃస్మరణం చేయడంలో గతంలో నేర్చుకున్నది వచ్చి చేరినట్లయితే పురోగమన అవరోధం అంటారు. అర్థమైందా? ఇప్పుడు చూడండి, ఇంకోటి చెప్తా చూడండి. ఫస్ట్ రాష్ట్రంలోని అంశాలను తెలుసుకు నేర్చుకున్నాడు ఫస్ట్, తర్వాత దేశంలోని అంశాలను నేర్చుకున్నాడు విద్యార్థి. ఓకే, ఇప్పుడు ఈ రెండింటిని నేర్చుకున్నాడు విద్యార్థి. ఇప్పుడు దేశంలోని అంశాలను చెప్పమన్నా నేను, అప్పుడు ఏం చేస్తాడు, చెప్తూ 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 అనుకోకుండానే రాష్ట్రంలోని అంశాలను కూడా చెప్తుండు. అంటే గతంలో నేర్చుకున్నది ఇది, ప్రస్తుతం నేర్చుకున్నది ఇది. గతంలో నేర్చుకున్న అంశాలు ప్రస్తుతం నేర్చుకున్న అంశాలను పునఃస్మరణం చేయడంలో ఇవి వచ్చి చేరినట్లయితే పురోగమన అవరోధం అంటారు. అర్థమైందా? రైట్, ఇది గుర్తుంచుకోండి. గతంలో నేర్చుకున్నవి కనుక ప్రస్తుతం నేర్చుకున్న దాన్ని పునఃస్మరణం చేయడంలో ఇవి వచ్చినట్లయితే పురోగమన అవరోధం అంటారు. ఇప్పుడు తిరోగమన అవరోధం. ఏవేని రెండు విషయాలను అభ్యసించిన తర్వాత గతంలో అభ్యసించిన విషయం పునఃస్మరణంలో ప్రస్తుతం అభ్యసించిన విషయం జోక్యం చేసుకోవడం. చూడండి, దీన్ని కూడా నేను చెప్తాను. ఎట్లా అంటే ఇప్పుడు ఇంతకుముందుది తీసుకుందాం. విద్యార్థి ఏలో ఉన్న అంశాలను నేర్చుకున్నాడు, విద్యార్థి బిలో ఉన్న అంశాలను నేర్చుకున్నాడు. ఫస్ట్ ఏలో ఉన్న అంశాలను నేర్చుకున్నాడు, తర్వాత బిలో ఉన్న అంశాలను నేర్చుకున్నాడు. ఇప్పుడు నేనేమన్నా ఏలో ఉన్న అంశాలను నేర్చు చెప్పండి అని అన్నా. అప్పుడు విద్యార్థి ఏలో ఉన్న అంశాలను నేర్చు చెప్తూ చెప్తూ బిలో ఉన్న అంశాలను కూడా చెప్తున్నాడు. అంటే పురోగమన అవరో ఇది తిరోగమన అవరోధం కిందికి వస్తుందండి. మొదటగా నేర్చుకున్నవి ఏ, తర్వాత నేర్చుకున్నవి బి. మొదటగా నేర్చుకున్నవి అంటే గతంలో నేర్చుకున్న అంశాలను చెప్పమన్నప్పుడు ప్రస్తుతం నేర్చుకున్న అంశాలు గింట వచ్చి చేరినట్లయితే దానిని తిరోగమన అవరోధం అంటారు. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇంకోటి చెప్తా చూడండి. ఎట్లా అంటే ఇప్పుడు ఫస్ట్ రాష్ట్రం గురించి నేర్చుకున్నాడు విద్యార్థి, తర్వాత దేశం గురించి నేర్చుకున్నాడు అనుకుందాం. ఓకే, ఫస్ట్ రాష్ట్రం గురించి నేర్చుకున్నాడు, ఏది స్టేట్ గురించి నేర్చుకున్నాడు ఫస్ట్, తర్వాత కంట్రీ గురించి నేర్చుకున్నాడు. ఓకే, స్టేట్లోని అంశాలను నేర్చుకున్నాడు, తర్వాత కంట్రీలోని అంశాలను నేర్చుకున్నాడు. ఇప్పుడు స్టేటులోని అంశాలను చెప్పమన్నప్పుడు త ముందుగా నేర్చుకున్నవి స్టేటు. ఈ ముందుగా నేర్చుకున్న అంశాలు అంశాలను చెప్పమన్నప్పుడు విద్యార్థి చెప్తూ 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 దేశంలోని అంశాలను అనుకోకుండా చెప్తున్నాడు. ఇక్కడ ఏర్పడ్డవి తిరోగమన అవరోధం. ఓకే, గుర్తించండి. ఓకే, రైట్, నెక్స్ట్ వెళ్ళిపోదాం. మొదటి క్వశ్చన్ ఒకటి చూడండి. ఫస్ట్ రాష్ట్రీయ చిహ్నాలను జాతీయ చిహ్నాలను విద్యార్థి అభ్యసించిన తర్వాత జాతీయ చిహ్నాలను గుర్తించడంలో తడబడుతున్నాడు. అవరోధ రకాన్ని గుర్తించండి. ఇది కామన్ క్వశ్చన్, సగటు విద్యార్థి దీన్ని చేయగలుగుతాడు. చేయండి ఒకసారి. ఆలో నేను చెప్పకముందు ఒకసారి మీరు ఆన్సర్ అనుకోండి, నేను చెప్తా. రైట్, ఇక్కడ మొదటగా ఏది నేర్చుకున్నాడండి చూడండి ఒకసారి. మొదటగా రాష్ట్రీయ చిహ్నాలు నేర్చుకున్నాడు, తర్వాత దేశీయ చిహ్నాలు నేర్చుకున్నాడు, కంట్రీ. ఓకేనా? రాష్ట్రీయ చిహ్ రాష్ట్రీయ చిహ్నాలు నేర్చుకున్న తర్వాత ఏది కంట్రీ చిహ్నాలు నేర్చుకున్నాడు. ఇప్పుడు ఈ దేశం యొక్క చిహ్నాలు చెప్పమన్నప్పుడు అను ఇది గతంలో నేర్చుకున్నదండి, ఇది ఇప్పుడు నేర్చుకున్నది. ఓకే, ఇది దీని తర్వాతనే ఇది నేర్చుకున్నాడు. ఓకే, ప్రస్తుతం నేర్చుకున్న దాన్ని అంటే దేశం గురించి చెప్పమన్నప్పుడు చెప్తూ చెప్తూ రాష్ట్రం గురించి అచ్చిపడుతుంది. అంటే ఇక్కడ అవరోధం, రాష్ట్రంలోని అంశాలు అవరోధం చెందుతున్నాయి కాబట్టి ఎలాంటిది ఇది పురోగమన అవరోధం. ఓకే, ఇప్పుడు రెండో క్వశ్చన్ చూడండి. ఇది సెవెన్ ఎయిట్ క్వశ్చన్. ఇది ఇది నేను తయారు చేసిన. నన్ను క్వశ్చన్ పేపర్ తయారు చేయనంటే తయారు చేయమని అని అంటే ఇలాంటి క్వశ్చన్ ఇస్తాండి. ఇలాంటి క్వశ్చన్ చేయగలగాలి మనం నేర్చుకున్న దానికి. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనం నేర్చుకున్నట్టు కరెక్ట్ అన్నట్టు. ఇప్పుడు చూడండి, ఫస్ట్ రెండో క్వశ్చన్ ఏంటిది? యూరోప్ ఖండంలోని దేశాల గురించి అభ్యసించిన తర్వాత విద్యార్థి ఆఫ్రికా ఖండంలోని దేశాలను గుర్తించడంలో తడబడుతున్నాడు. ఇక్కడ ఏర్పడినటువంటి అవరోధాన్ని రకాన్ని గుర్తించని అని అన్నాడు. ఇది చూడండి ఒకసారి మీరు గుర్తించుకోండి. నేను చెప్పిన తర్వాత ఆన్సర్ ఎట్లయితే చూద్దాం. ఈ క్వశ్చన్ చేయగలగాలి, అప్పుడే మన టాపర్లు అవుతాం. చూడండి, నేను దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. అక్కడ ఏమన్నాడు? యూరోప్ ఖండం అక్కడ ఏమన్నాడు? యూరోప్ ఖండంలోని దేశాల గురించి అభ్యసించిన తర్వాత విద్యార్థి ఆఫ్రికా ఖండంలోని దేశాలను గుర్తించడంలో తడబడుతున్నాడు. గుర్తించడంలో చూడండి, సారీ చూడండి, యూరోప్ ఖండంలో యూరోప్ ఖండంలోని దేశాలను నేర్చుకున్న తర్వాత ఆఫ్రికా ఖండంలోని దేశాలను గుర్తించడంలో ఇబ్బంది పడుతున్నాడు అని అన్నాడు. అంటే ఇక్కడ నీకు తెలియాల్సిన అంశం ఏంది? ఫస్ట్ యూరోప్ నేర్చుకున్నాడా, తర్వాత ఆఫ్రికా నేర్చుకున్నాడా అన్నది తెలవాలి. చూడండి, యూరోప్ ఖండంలో దేశాలను నేర్చుకున్న తర్వాత ఆఫ్రికా ఖండంలో దేశాలను గుర్తించడంలో ఇబ్బంది పడుతున్నాడు అని అంటే ఇతనికి ఈ దేశాల గురించి తెలియకుండానే గుర్తిస్తాడా? కాదు కదా. అంటే దీని అర్థమైంది, క్వశ్చన్లో దాగున్న అంతరార్థం ఏంటిది? ఫస్ట్ ఆఫ్రికా ఖండంలో దేశాలను నేర్చుకొని ఉన్నాడే నేర్చుకొని ఉన్నాడు కానీ గుర్తించడంలో ఇబ్బంది పడతాడు. అంటే నేర్చుకొని ఉన్నప్పుడు మాత్రమే గుర్తించగలుగుతాం. అంటే ఇక్కడ మనం ఏం చెప్పినాం? ఫస్ట్ ఏది నేర్చుకున్నాడు, ఏది నేర్చు సెకండ్ ఏది నేర్చుకున్నాడని నేను క్వశ్చన్లు ఇయ్యలే. ఏమైనా ఇచ్చినా యూరప్ నేర్చుకున్న తర్వాత ఆఫ్రికా ఖండంలోని దేశాలను గుర్తించడంలో ఇబ్బంది పడుతున్నాడు అని అన్నాం. యూరప్ను నేర్చుకున్న తర్వాత ఆఫ్రికా ఖండంలో ఉన్న దేశాలను గుర్తించడంలో ఇబ్బంది పడుతున్నాడంటే అతనికి అంతకుముందే ఆఫ్రికా ఖండంలో ఉన్న దేశాలు తెలుసు అని అర్థం. అంటే చూడండి, ఫస్ట్ ఏది నేర్చుకున్నట్టు ఈ లెక్క ప్రకారం మళ్ళోసారి క్వశ్చన్ కూడా చదివి చూసుకోండి. ఆఫ్రికా ఖండం గురించి ముందే తెలుసు కాబట్టి గుర్తించడంలో ఇబ్బంది పడుతున్నాడు. ఫస్ట్ ఆఫ్రికా ఖండం నేర్చుకున్న తర్వాతనే యూరోప్ ఖండం నేర్చుకున్నాడని మీరు గుర్తించాలి. అందుకే అంటే ఇప్పుడు ముందు ఏది నేర్చుకున్నాడు? ముందు ముందు ఆఫ్రికా నేర్చుకొని ఉన్నాడు, అది మన క్వశ్చన్లో కనబడది. కానీ అతను ఏమన్నాడు? యూరోప్ ఖండంలో దేశాలను గుర్తించిన నేర్చుకున్న తర్వాత ఆఫ్రికా ఖండంలో దేశాలను గుర్తించడంలో ఇబ్బంది పడుతున్నాడు అని అంటే ముందు నేర్చుకున్నది ఆఫ్రికా, తెలిసి ఉంటేనే దేశాలను గుర్తిస్తాడు. తర్వాత నేర్చుకున్నది యూరప్. కాబట్టి యూరప్ను నేర్చుకున్న తర్వాత అంటే ఇది ప్రస్తుతమైంది, ఇది గతమైంది. ప్రస్తుతం నేర్చుకున్న అంశాలు గతంలో నేర్చుకున్న అంశాలను గుర్తించడంలో అవరోధం పొందితే తిరోగమన అవరోధం. ఇది ఎందరు కరెక్ట్ చేసిరో చూడండి. ఇట్లాంటి క్వశ్చన్లు చేయాలండి. ఇది సెవెన్ ఎయిట్ క్వశ్చన్. నన్ను తయారు చేయమంటే నేను ఇలాంటి క్వశ్చన్లు ఇస్తాను.
ఇలాంటి నాణ్యమైన క్వశ్చన్ల కోసం ఇంకా రావాలి అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.
If you like my content, please like, share and subscribe to my channel, and don't forget to click the bell icon.